అస్మరుభ్యో నమః. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అంశగా అవతరించిన వ్యాస భగవానుడు అవతరించిన రోజు ఈరోజు వ్యాస పౌర్ణమి పర్వదినం. దీన్నే గురు పూర్ణిమగా ఆరాధిస్తారు. ఈరోజు సకల జగత్తుకి గురుస్వరూపుడైన వ్యాస భగవానుని యొక్క స్మరణం జాతకంలో గురుగ్రహ అనుగ్రహముతో సకల కార్యసిద్ధి, వివాహ సంతాన యోగము, ఉన్నత విద్యా ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి ఈ శ్లోకాలని 108 సార్లు వినడం ద్వారా లేక చదవడం ద్వారా విశేష అనుకూల ఫలితం ప్రాప్తిస్తుంది. వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శుభం భూయాత్.